Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఓకే అండి, ఈ వేళ అయితే మనం ఎంతో టేస్టీగా అండ్ జ్యూసీగా ఉండే ఒక beautiful and yummy yummy colourful recipe అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాం కర్రీ. అదేంటంటే egg prawns and drumsticks తోటి అబ్బబ్బబ్బా అదిరిపోయే టేస్టీ కర్రీ చూద్దామా? దానికోసం మనం ముందుగా ఆయిల్ హీట్ చేసేసుకొని దాంట్లో డ్రమ్ స్టిక్స్ని ఈ విధంగా చక్కగా రోస్ట్ చేసేసుకుందాం. ఇవి కాస్త రోస్ట్ అయినట్లయితే మనకి చాలా పర్ఫెక్ట్గా మసాలాలన్నీ కూడా ఇందులో పడతాయి అన్నమాట, అంటే డ్రమ్ స్టిక్లో. ఓకేనా? వీటిని ఇలా రోస్ట్ చేసేసుకొని వీటిని సపరేట్గా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేశాక బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కూడాను ఆయిల్లో ఈ విధంగా మనం ఘాట్లు పెట్టేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఓకే, ఇది బాయిల్డ్ ఎగ్స్ అన్నమాట. వీటిని కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూసారా, drumsticks and egg. Next వచ్చేసి prawns అన్నమాట. ఇవి పచ్చివి చూస్తున్నారు కదా, వీటిని కూడాను కొంచెం రోస్ట్ చేసేసుకుందామండి ఆయిల్లో ఈ విధంగా. ఆల్రెడీ పసుపు కొంచెం ఉప్పు వేసి ఉడికించుకున్నవి అనమాట అవి. వాటిని ఈ విధంగా మనం చక్కగా రోస్ట్ చేసేసుకొని వీటిని కూడా సపరేట్ చేసేసుకుందాం. I mean చక్కగా ఎగ్, డ్రమ్ స్టిక్స్, prawns ఒకే బౌల్లో పెట్టేసుకున్నాం అనమాట. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అదే ఆయిల్లో ఎంచక్క పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ అండి. చూసారా, ఉల్లిపాయ అనేది ఎంత సన్నగా తరిగామో. ఇంత సన్నగా తరగడం వల్ల ఏంటంటే మనకి చాలా గ్రేవీగా వస్తుంది కర్రీ అనేది. ఓకేనా, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ఆనియన్స్ అనేది ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ginger garlic paste one spoon వేసుకుందాం. వేసుకొని ఇది పచ్చి వాసన పోయే వరకు, కమ్మటి సువాసన వచ్చే వరకు మనం ఈ విధంగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్గా ఉన్న కర్రీ లీవ్స్ని ఈ విధంగా వేసేసుకుందాం. మనకి ఫ్రెష్గా ఉండే కర్రీ లీవ్స్ చూసుకుంటే కమ్మటి సువాసన అయితే వస్తాయండి. ఓకేనా? ఓకే, ఇది కూడాను చక్కగా ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత దీనిలో మనం ఘాటుకు తగ్గట్టుగా నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ మసాలా కారం అయితే యాడ్ చేసుకున్నానండి. అండ్ ఇది వచ్చేసి గరం మసాలా అండ్ కొంచెం పసుపు అండ్ నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఈ మసాలాలన్నీ కూడాను పచ్చి వాసన పోయే వరకు చక్కగా కలియబెట్టేసుకుందాం. ఓకే, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకున్నాం కదా, కమ్మటి సువాసన అయితే వస్తుంది. ఇప్పుడు ఒక టూ టమాటోస్ని ఈ విధంగా ప్యూరీ చేసి వేసుకోవాలి. ఓకే, అలా అని చెప్పేసి బాగా పేస్ట్ చేయకూడదండి, ఇది కచాపచాగానే ఉండాలి. ప్యూరీ అంటే మరి ఎక్కువ పేస్ట్ లాగా అయితే చేయొద్దు. ఓకేనా? ఇది కొంచెం సాఫ్ట్ అయిపోవాలన్నమాట. ఈ టమాటో అంతా కూడా కుక్ అయిపోయి ఆయిల్ పైకి తేలే వరకు మూత పెట్టేసి మగ్గించుకుందాం సిమ్లో పెట్టేసుకొని. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, టమాటో అంతా మనకి చక్కగా మగ్గిందనమాట.
ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి బాగా కలియబెట్టేసుకొని మనం ముందుగా రోస్ట్ చేసుకున్నాం కదా prawns, డ్రమ్ స్టిక్స్, ఎగ్ ఇవన్నీ కూడాను చక్కగా కర్రీలో వేసేసుకుందాం. వేసేసుకొని వీటిని అసలు ఎగ్ అనేది చిదరకుండా, మునక్కాడలు కూడా చిదరకుండా చాలా పర్ఫెక్ట్గా కూల్గా చాలా చాలా ప్రశాంతంగా మనం వీటిని అటు ఇటు టోస్ట్ చేసుకోవాలి. I mean అంటే అటు ఇటు టర్న్ చేసుకుంటూ చేసుకుందాం అనమాట. ఓకేనా? మసాలాలన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా పడతాయి. నెక్స్ట్ వచ్చేసి చిక్కటి చింతపండు గుజ్జండి, చిన్న నిమ్మకాయ అంత అయితే సరిపోతుంది. ఓకేనా? And water one glass of water వరకు తీసుకోవాలి. వీటి వల్ల ఏంటంటే మనకి జ్యూసీగా గ్రేవీగా కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది మూత పెట్టేసి చక్కగా మగ్గించేసుకోవడమేనండి. ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఏం చక్కగా కూల్గా నెమ్మదిగా మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ చక్కగా మనం కుక్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకోండి, ఉప్పు కారాలు. ఓకేనా? అండ్ లాస్ట్ అండ్ ఫైనల్లో కొరియాండర్ లీవ్స్ని యాడ్ చేసేసి, ఈ కొరియాండర్ లీవ్స్ కమ్మటి సువాసన వస్తుంది చూసారా. ఇప్పుడు ఇంకా ఇప్పుడేంటండి మనకి స్టార్టింగ్ నుంచే కమ్మటి సువాసన వస్తుంది, ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని అంతే. చూడండి మనకి ఎగ్, prawns, ములక్కాడలు అంతా కూడాను పర్ఫెక్ట్గా మసాలాలు పట్టి అప్పబ్బబ్బ రుచి మాత్రం అదిరిపోతుంది అంతే. ఈ టైప్లో ఇదే స్టైల్లో మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తీరాల్సిందే ఫ్రెండ్స్. I hope ఈ చిన్న వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేయండి, చాలా వీడియోస్ ఉంటాయి. టేస్టీ టేస్టీ వీడియోస్ అన్ని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.